శుక్రవారం, అందులోనూ అమావాస్య, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ విశేషమైన రోజున నేను పాటించిన పూజా రెమెడీస్తో పాటు house cleaning tips ని కూడా షేర్ చేయబోతున్నాను. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. బుధవారం రోజున ఇంటిని అలాగే పూజగదిని శుభ్రపరచుకున్నాను. అయితే మీకు నిన్నటి వీడియోలో పూజా రూమ్ డీప్ క్లీనింగ్ మాత్రమే షేర్ చేశాను కదా. ఈ రోజున హౌస్ డీప్ క్లీనింగ్ని నేను ఎలా చేసుకున్నానో ఆ టిప్స్ని క్లియర్గా షేర్ చేయాలనుకుంటున్నాను. మిగిలిన సీజన్స్తో పోలిస్తే ఈ వర్షాకాలంలో house cleaning విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. ప్రతిరోజు క్లీన్ చేస్తూ ఫ్లోర్ మాపింగ్ చేస్తున్నా సరే ఎక్కడికక్కడ డస్ట్ ఉండిపోతూ ఉంటుంది. లైక్ బెడ్స్ కింద కానీ, సోఫా కింద కానీ, లేకపోతే డెకార్ ఐటమ్స్, ఇలా ఒక్క చోటని కాదు చాలా ప్లేసెస్లో. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో ఎక్కువగా డస్ట్ ఉన్నా సరే, లేకపోతే విరిగి పాడైపోయిన వస్తువుల్ని అలా ఉంచేసినా సరే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. అనవసరమైన చిరాకు, కోపం ఇలాంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. దీనివలన అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. అయితే వీటన్నింటినీ ఒక కరెక్ట్ వేలో పెట్టడానికి కొంచెం పర్ఫెక్ట్ ప్లానింగ్తో మనం house cleaning చేసుకుంటే అన్నీ కూడా నీట్గా ఉండడంతో పాటు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈ రైనీ సీజన్లో హౌస్ క్లీనింగ్కి నేను ఫాలో అయ్యే ప్రొసీజర్ అండ్ స్టెప్స్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ చేసే పని వాషింగ్ మెషిన్ ఆన్ చేసేసేయడం. రెగ్యులర్ వేర్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాషింగ్ మెషిన్ వేసేసాను. ఇక ఆ తర్వాత సోఫా డస్టింగ్ చేసేసి సోఫా కవర్స్ కానీ కుషన్ కవర్స్ కానీ ఇవి కొంచెం డెలికేట్గా ఉంటాయి కదా, ఇవన్నీ మళ్ళీ సపరేట్గా నేను డెలికేట్ వాష్లో పెట్టేస్తాను. ఒక పని అవుతుంది కదా అంటూ వెయిట్ చేయకుండా సైమల్టేనియస్గా ఇంకా మిగిలిన వర్క్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇక్కడ అన్నీ కూడా రెడీగా పెట్టేశాను, కవర్స్ కానీ బెడ్షీట్స్ కానీ అన్నీ కూడా. సోఫా వచ్చేసరికి రెగ్జైన్ అండ్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగా డస్టింగ్ చేసేసిన తర్వాత ఒక వెట్ క్లాత్ తీసేసుకొని మొత్తాన్ని వైప్ చేసుకొని డ్రై చేసుకుంటాను. ఫ్యాన్ ఆన్ చేసుకున్నా సరే, లేకపోతే మామూలుగా వెంటిలేషన్ ఉంటుంది కదా, సన్లైట్, దానికే డ్రై అయిపోతుంది. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి బెడ్రూమ్ కర్టన్స్ కానీ లేకపోతే లివింగ్ రూమ్ కర్టన్స్ అన్నిటినీ రిమూవ్ చేసేసి పక్కన పెట్టేస్తాను. రెగ్యులర్ వేర్ డ్రెస్సెస్ దగ్గర నుంచి కర్టన్స్ వరకు ప్రతిదీ కూడా హ్యాండ్ వాష్ కాకుండా మెషిన్ వాష్ చేసేస్తాను. కాకపోతే డెలికేట్ అండ్ నార్మల్ వాష్ రెండు కేటగిరీస్ పెట్టేసుకుంటాను. హౌస్ డీప్ క్లీనింగ్ అప్పుడు ఎలాగో మెషిన్ని ఒక టూ టు త్రీ రౌండ్స్ వేస్తాం కాబట్టి హ్యాపీగా మెషిన్ మొత్తం కంప్లీట్ అవడానికి టూ టు త్రీ అవర్స్ ఈజీగా పడుతుంది. ఈలోపు డస్టింగ్ అని లేకపోతే బెడ్రూమ్ క్లీనింగ్ అని ఇవన్నీ చేసేసుకుంటాను. ఇక్కడైతే బెడ్ స్ప్రెడ్స్ అన్నీ తీసేసాను కదా, మొత్తాన్ని డస్టింగ్ చేసి అన్నిటినీ వైప్ చేసేసాను కాట్తో సహా.
బెడ్రూమ్లోని గోల్డెన్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో ఉన్న కర్టెన్స్ని అయితే ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, ఎందుకంటే సోఫాకి మ్యాచింగ్గా ఉంటుందని. అయితే లివింగ్ రూమ్ కర్టెన్స్ వచ్చేసరికి రీసెంట్గా చాలామంది కూడా కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు. వీటిని ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. చందేరి సిల్క్వి చాలా నీట్గా ఉన్నాయి అసలు. ఆ కర్టెన్స్ పై బ్లాక్ ప్రింట్ ఇచ్చారు లోటస్వి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మెషిన్లోనే డెలికేట్ వాష్ చేశాను కదా, అస్సలు ఏమీ కాలేదు, క్వాలిటీ యాజ్ టీజ్గా ఉంది. ఇలా పైన డస్టింగ్ చేసేసి కర్టెన్స్ అన్నీ రిమూవ్ చేసిన తర్వాత బెడ్రూమ్ డస్టింగ్ అంతా అవుతుంది కదా, ఆ డస్ట్ని సపరేట్గా అక్కడికక్కడే తీసేస్తాను, మళ్ళీ ఇల్లంతా కూడా తీసుకురాకుండా. వన్ టైంలోనే నీట్గా డస్ట్ని క్లీన్ చేసుకోవడానికి మైక్రోఫైబర్ క్లాత్స్ మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. దీంతో టైం అండ్ ఎనర్జీ రెండూ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకొక మాట, వీడియోని స్కిప్ చేయకండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అటు house cleaning tips అయినా కావచ్చు, ఇటు పూజా రెమెడీస్ అయినా కావచ్చు. ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ఒక రీజన్ కూడా ఉంది. వ్యూయర్స్లో కొంతమంది వీడియోని స్కిప్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ మిస్ అయ్యి, క్లారిటీ మిస్ అయ్యి మళ్ళీ అదే డౌట్ని కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు. వీడియోలో అంతా క్లియర్గా చెప్పిన విషయాన్ని అగైన్ రిపీటెడ్గా అడగడం వలన నాకు కూడా ఇబ్బందిగా ఉంది, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఫైనల్గా గ్లాస్ డోర్స్ని కూడా వైప్ చేసేసుకుంటున్నాను. గ్లాస్ డోర్స్ని వైప్ చేయడానికి, అవి క్లియర్గా ఉండడానికి కొంచెం కొలిన్ స్ప్రే చేయడం కానీ, లేకపోతే వామ్ వాటర్లో ఆ క్లాత్ని డిప్ చేసి స్క్వీజ్ చేసి మనం క్లీన్ చేసినా సరే సరిపోతుంది. మనకు ఎలాంటి స్మెల్ కానీ, మెయిన్గా ఈ రైనీ సీజన్లో క్లీన్ చేసినా సరే ఆ స్మెల్ ఉండిపోతూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అస్సలు ఉండవు. నేనైతే ఒకసారి డ్రై క్లాత్తో, తర్వాత వెట్ క్లాత్తో అలా క్లీన్ చేయను. ఒక్కసారిగా వెట్ క్లాత్ తీసేసుకొని మొత్తాన్ని స్క్వీజ్ చేసి బాగా క్లీన్ చేసేసుకుంటాను. దీంతో మనకు పని కూడా ఈజీ అవుతుంది. Almost dusting done. Work స్పేస్ని కానీ లేకపోతే టీవీ యూనిట్ మొత్తాన్ని కూడా డస్టింగ్ చేసేసుకొని చిన్న చిన్న డెకోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా వైప్ చేసేసుకుంటాను. చెప్పాలంటే ఇంట్లోని ప్రతి కార్నర్ని మనం నీట్గా ఉంచుకోగలిగితే పాజిటివ్ ఎనర్జీని మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. లివింగ్ రూమ్ ఒక కార్నర్లో ఇలా ఫౌంటైన్స్ని, అలాగే ఒక మిర్రర్, దాంతోపాటు బ్రాస్ డెకోర్ని పెట్టేసుకున్నాను. వాటన్నిటినీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ వర్షాకాలంలో మెయిన్గా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కార్పెట్ కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఎవ్రీడే బ్రష్తో డస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కార్పెట్తో రూమ్ కూడా వామ్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్లోర్ మాపింగ్ చేసే టైంలో నార్మల్ కోల్డ్ వాటర్ కాకుండా మనకు హాట్ వాటర్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని మాపింగ్ చేసుకుంటే దాంట్లో కొద్దిగా పసుపు, అలాగే కళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, దాన్ని వేసుకొని మాప్ చేసుకుంటే అసలు ఎలాంటి స్మెల్ కానీ, ఇన్సెక్ట్స్ అవి రావడం కానీ, మస్కిటోస్ రావడం కానీ మనకు చాలా వరకు తగ్గుతుంది. ఇక్కడ బెడ్రూమ్ని సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఎలా డెకరేట్ చేసుకుని ఆర్గనైజ్ చేసుకున్నానో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇదివరకే వ్లాగ్స్లో కూడా షేర్ చేశాను కదా, నాకు బెడ్రూమ్ ఎంత సింపుల్గా ఉంటే అంత నచ్చుతుంది, అది ఎలిగెంట్గా ఉండేటట్లు చూసుకుంటాను.
బెడ్ స్ప్రెడ్స్ని చేంజ్ చేసిన తర్వాత ఇలా క్యాండిల్ హోల్డర్లో ఒక చిన్న క్యాండిల్ని వెలిగించుకున్నాను. ఇది రైనీ సీజన్ కదా, వెదర్ కూడా చాలా చల్లగా ఉంటుంది. అండ్ రూమ్ అంతా వామ్గా ఉండడానికి చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యాంఫర్ బర్నర్ హోల్డర్ ఉంది నా దగ్గర. దాన్ని ఒకదాన్నేమో పూజకు యూస్ చేస్తాను, ఇంకొకటేమో ఇక్కడ టూ తెప్పించుకున్నాను బెడ్రూమ్ కని. దీన్ని ఇలా చల్లటి వెదర్ ఉన్నప్పుడు బెడ్రూమ్స్లో కానీ లివింగ్ రూమ్లో ఉన్నప్పుడు కానీ ఒక చిన్న క్యాంఫర్ ముక్క పెట్టేసుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కోల్డ్ అండ్ కఫ్ ఉన్నప్పుడు ఇలాంటివి చాలా రిలీఫ్నిస్తాయి. కెమికల్స్ ఉన్నవి కాకుండా ఇది న్యాచురల్ రూమ్ ఫ్రెషనర్గా కూడా యూజ్ అవుతుంది. ఈ క్యాండిల్ హోల్డర్ చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఒక చిన్న క్యాండిల్ని వెలిగించి దాన్ని యూజ్ చేసే విధానం దాని ఎలిగెన్సీని పెంచుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇందులో నేను పచ్చకర్పూరాన్ని వేశాను. ఇదైతే మనకు మంచి రిలీఫ్నిస్తుంది కోల్డ్ నుంచి కూడా. అది మెల్ట్ అయిన తర్వాత ఇలా ఫ్యూమ్స్ వస్తూ ఉంటే అది పీలుస్తుంటే ఎంత బాగుంటుందో అసలు. ఈ క్యాండిల్ హోల్డర్ నుంచి వచ్చే లైట్ షేడ్స్ వలన కంప్లీట్గా బెడ్రూమ్ లుక్ అయితే చేంజ్ అయిందని చెప్పచ్చు. కాట్కి ఒక సైడ్నేమో ఇలా లైవ్ ఇండోర్ ప్లాంట్ పెట్టాను, అరేకా పామ్స్ని. చూడ్డానికి ఒక మంచి ప్లెజెంట్ లుక్ని అయితే యాడ్ అవుతుంది. చూడ్డానికి ఒక మంచి ప్లెజెంట్ లుక్ ఉంటుంది. అంతేకాదు, ప్లాంట్స్ హ్యాపీ మూడ్ని ప్రమోట్ చేయడంతో పాటు పాజిటివ్ వైబ్స్ని కూడా క్రియేట్ చేస్తాయి. బెడ్ స్ప్రెడ్ వచ్చేసరికి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్, అందులోనూ ప్లాంట్స్ కూడా ఉన్నాయి కదా, బ్యూటిఫుల్గా అనిపించింది. ఆ రూమ్ అంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ స్ప్రెడ్ అవ్వడానికి ఇలా బుద్ధ వాల్ ఆర్ట్ని పెట్టేశాను. కంప్లీట్ లుక్ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? అండ్ కర్టన్స్ చూస్తున్నారు కదా, వైట్ అండ్ బ్లూ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఆల్రెడీ నా దగ్గర ఉన్నవే, వాటిని యాడ్ చేశాను. Friday morning time around three fifty అవుతుంది. ఆల్మోస్ట్ house cleaning కూడా అయిపోయింది. ఇంకా అన్నీ ఎక్కడవక్కడ అరేంజ్ చేసేసుకొని నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. సోఫా కవర్స్ కానీ లేకపోతే డస్టింగ్ అన్నీ చేయాల్సినవి చేసేసి ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ పూజ పనులు మొదలు పెట్టుకున్నాను. ఇంట్లో ఎర్లీ మార్నింగ్ వైబ్స్ చాలా బాగుంటాయి. ఒక మంచి ఫిల్టర్ కాఫీ స్ట్రాంగ్గా ఉన్నది తాగితే ఎలాంటి ఫీల్ ఉంటుందో సేమ్ అలాంటి ఫీలే ఉంటుంది నాకైతే. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, హౌస్ క్లీనింగ్తో పాటు నేను ఈ శుక్రవారం అందులోనూ అమావాస్య చక్కటి పూజా రెమెడీస్ని కూడా షేర్ చేస్తాను నేను చేసుకుంటూ అని. వీడియోస్ రూపంలో మీకు అందించే పూజా విధానాలు కానీ లేకపోతే రెమెడీస్ అయినా సరే, house cleaning tips అయినా సరే నేను కొన్ని ఇయర్స్ నుంచి ఫాలో అవుతూ నాకు బాగుంది అనుకున్నప్పుడు మీకు కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఉపయోగపడాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శుక్రవారం తెల్లవారుజామున ముందుగా గుమ్మడికాయను మార్చి చక్కగా పసుపు కుంకుమలు పువ్వులతో అలంకరించి కర్పూర హారతిని అలాగే ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను. అలాగే మన ఇంటి సింహద్వారాన్ని ఓం స్వస్తిక్ అలాగే త్రిశూలం వేసి పసుపు కుంకుమలతో అలంకరించి ద్వారాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి కర్పూర హారతినిచ్చి నమస్కరించుకున్నాను.
శుక్రవారంతో కూడిన అమావాస్య అయినా పౌర్ణమి రోజైనా ఈ విధంగా చేసుకుంటాను. చక్కగా ఒక మూకుడు తీసుకొని కొద్దిగా పచ్చకర్పూరాన్ని, దాంతోపాటు ఏడు లవంగాలను ఇలా ఏర్పాటు చేసుకొని చక్కగా మన ఇంటి సింహద్వారం దగ్గర ముందుగా ఇలా హారతిలాగా సమర్పిస్తాను. ఇలా పచ్చకర్పూరం ఇంకా లవంగాలు ఇవి కాలి దాని నుంచి వచ్చే పొగ మన ఇంట్లో వ్యాపించడం వలన అనవసరమైన ఖర్చులు, అలాగే దృష్టి దోషాలు, ఇంకా అనారోగ్య సమస్యలు ఏవి కూడా దరిచేరకుండా ఉంటాయి. ఈ రోజున అందంగా గజలక్ష్మి అమ్మవారి దీపాన్ని వెలిగించుకొని చక్కగా పువ్వులతో అలంకరించుకొని చూడ్డానికి ఎంత అందంగా అనిపించిందో. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో నేను అక్షయ పాత్రకు అలాగే ఉప్పు లవంగాలను ఏర్పాటు చేసుకున్న రెమెడీస్కి దీనికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేస్తాను అని. మనం వీటిని శుభ్రపరచుకొని మళ్ళీ తిరిగి అలంకరించుకొని పూజలో ఏర్పాటు చేసుకోవడానికి కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఇంటిని శుభ్రపరిచి చక్కగా తెల్లవారుజామునే దీపారాధన చేసుకుని ఇవి చేసుకుంటే చాలా మంచిది. నేను ఇక్కడ ముందుగానే ఈ అక్షయ పాత్ర కుండుంది కదా, దాన్ని చక్కగా ఒక పొడిబట్ట తీసుకొని ఉప్పును మార్చేసిన తర్వాత, అంటే తీసేసిన తర్వాత మొత్తాన్ని తుడిచేశాను, కడగలేదు. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఎలాగో కుండ చాలా అంటే చాలా చక్కగా ఉంది, మళ్ళీ దాన్ని కడిగి ఆ తేమ ఆరకపోవడం ఇవన్నీ ఎందుకు, అందుకనే ఇలా చేసుకున్నాను. అలా కుండను శుభ్రపరచుకొని కొద్దిసేపు ఆరిన తర్వాత చక్కగా పసుపు, గంధం అలాగే సువాసన గల కుంకుమతో అలంకరించుకొని ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. తిరిగి మళ్ళీ తాజాగా ఉన్న కళ్ళ ఉప్పుతో నింపి ఇలా తయారు చేసుకుంటూ ఉన్నాను. ఇంట్లో కబోర్డ్ అయినా లేకపోతే లాకర్ అయినా డబ్బు దాచుకునే ప్లేస్ ఉంటుంది కదా, అందులో కళ్ళ ఉప్పు ఇంకా లవంగాలతో పూజా రెమెడీని షేర్ చేశాను. చాలామంది ఫాలో అయిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఎలా చేంజ్ చేసుకోవాలి ఒకసారి దాని గురించి చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. అక్షయ పాత్రలో ఎలాగైతే తాజాగా ఉన్న కళ్ళ ఉప్పును నింపానో అలాగే ఈ గ్లాస్ బౌల్లో కూడా చక్కగా ఉప్పును నింపి ఆ తర్వాత పదకొండు లవంగాలను ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను. పూజను ప్రతి ఒక్కరూ ఇలానే చేయాలని ఏ కొలమానం ఉండదు, అలాగే ప్రమాణాలు కూడా ఉండవు. స్వామి అమ్మవార్ల ఆరాధన కావచ్చు లేదా పూజా విధానం కావచ్చు, ఏదేమైనా సరే ఇవన్నీ కూడా భక్తితో ఒక నమ్మకంతో చేయవలసినవి.
ఇలా శుక్రవారం తెల్లవారుజామున చేసుకున్నాను కదా, ఇప్పుడు పూజ అయిన తర్వాత చక్కగా పూజలో ఏర్పాటు చేసుకుని దీన్ని పసుపు, కుంకుమలు, అక్షింతలు అన్నీ కూడా సమర్పించి చక్కగా తిరిగి మళ్ళీ మనం వాటిని ఏర్పాటు చేసుకోవచ్చు. అక్షయ పాత్రలో చూస్తున్నారు కదా, మనం ఎరుపు రంగు వస్త్రంతో చక్కగా ఈ విధంగా ఒక నాణాన్ని ఏర్పాటు చేసుకుని అది వెండిదైనా కావచ్చు, రాగిదైనా కావచ్చు, లేదా బంగారందైనా మన వీలును బట్టి ఏర్పాటు చేసుకోవచ్చు. నేనైతే రాగి నాణాన్ని ఏర్పాటు చేసుకున్నాను. దాంతోపాటు అమ్మవారి చిన్న విగ్రహం ఉంది కదా, లక్ష్మీ అమ్మవారిది, ఆ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని కొన్ని పువ్వులను అలాగే అక్షింతలను సమర్పించి చక్కగా ఈ విధంగా అలంకరించుకున్నాను. మరి వీటిని మొదటిసారి ఏర్పాటు చేసుకునే వారికైనా లేకపోతే తిరిగి మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలన్న విషయానికి వస్తే ఈరోజు అమావాస్య శుక్రవారం కూడా కదా, సాయంత్రం లోపు వీటిని అన్నింటినీ సిద్ధం చేసుకుని పూజలో ఏర్పాటు చేసుకుని పూజించవచ్చు. చక్కగా శుభ్రపరిచి నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించి అక్షింతలు సమర్పించేసరికి ఎంత కలగా అనిపించిందో. మనం చేసే పూజ భక్తితో చేస్తే ఖచ్చితంగా మానసిక సంతోషంతో పాటు అమ్మవారి అనుగ్రహాన్ని కూడా మనకు ప్రసాదిస్తుంది. ఈ శుక్రవారం రోజున అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం చేశాను. ఈరోజు అమావాస్య కదా, అత్తయ్యకి మావయ్యకి కూడా నైవేద్యాన్ని సమర్పించి ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాము. వీడియో నచ్చింది, ఉపయోగపడింది అని అనుకుంటే గనక లైక్ చేయడం మర్చిపోకండి. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్లని ప్రార్థిస్తూ ఉన్నాను. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.